చాలా సింపుల్గా ఎగ్ రైస్ అయితే చాలా హెల్తీగా అయితే చేసేస్తాను, చూసేయండి. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దానికోసం పెద్దగా హడావడేం పడాల్సిన అవసరం లేదు, ఏ సాసులు ఏమీ లేకుండా చాలా ఈజీగా చేస్తాను, చూసేయండి. అయితే ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. ఈరోజు ఈ మన ఛానల్లో వచ్చేసి ఎప్పుడు డ్రై ఫిష్ కాకుండా ఇలాంటి వెరైటీస్ కూడా వండుదాం. నేనైతే ఈరోజు ఒక రెండే రెండు గుడ్లు తీసుకున్నాను. చూడండి, రెండే రెండు గుడ్లు అనమాట, ఎక్కువ కూడా కాదు. ఉదయాన్నే కదా పాలు అయితే మరగపెట్టేస్తున్నాను. ఒక పైన ఒక పక్కన అయితే క్యారెట్ అయితే ఒక క్యారెట్ తీసుకొని బాగా తురిమేసాను, కొంచెం పెద్దదే. తర్వాత నేను ఇంకా చిల్లీ అంటే గ్రీన్ చిల్లీ అనమాట తీసుకున్నాను. ఇంకేంతే, ఇంకేం అవసరం లేదు. మనకి కొత్తిమీర కావాలంటే కొత్తిమీర, కరివేపాకు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం మన ఇష్టం అనమాట, మన ఆప్షనల్. అది ఏదైనా ఉన్నాయా లేదా, లేకపోతే ఇవి కూడా అవసరం లేదు. నేనైతే ఎప్పుడైతే ఇలాగే చేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ సాసులు, chilli sauce, soya sauce, vinegar ఇవేమీ వేయకుండా చాలా ఈజీగా క్విక్గా అయిపోద్ది అనమాట. అయితే రైస్ కూడాను ఏంటంటే నైట్ మిగిలిపోద్ది కదా, ఆ రైస్తో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు వండింది ఏంటంటే ముద్ద ముద్ద అయిపోద్ది అనమాట. అన్నం మాత్రం కంపల్సరీ చల్లారి పెట్టాలన్నమాట. ఇదిగోండి, నేనైతే ప్యాన్ పెట్టేశాను. నేను రెండే రెండు గుడ్లు అయితే తీసుకుంటాను, ఎక్కువ కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఎక్కువ గుడ్లు. ఇదిగోండి, అన్నం అయితే నైట్ పిల్లలు సరిగ్గా తినలేదనమాట, ఇంకా అందుకని చెప్పేసి అన్నం అయితే మిగిలిపోయింది. ఇంకా అన్నాన్ని ఇంకా ఎప్పుడు మజ్జిగతో పెట్టేస్తాను, లేదంటే కూర ఉంటే కూరతో కూడా తినేస్తారు. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమన్నారు, అందుకని చెప్పేసి నేనైతే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. బాగుంటుంది టేస్ట్. ఇలాగా విడదీసుకోండి అన్నం, అంటే ఉండలు ఏమి లేకుండా బాగా విడదీసుకోవాలన్నమాట. ప్యాన్ అయితే హీట్ అయిపోతుంది. ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేసేస్తాను చూడండి. ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని, ఇంక హీట్ అయిపోయింది కదా, మనం ప్యాన్లో ఆయిల్ వేసుకుందాము. సరిపడా ఆయిల్ వేసుకోండి. ఒకవేళ ఆయిల్ ప్లేస్లోని మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా డబల్ అవుతుంది, చాలా బాగుంటుంది. నా దగ్గర నెయ్యి అయితే లేదు, ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. నెయ్యి ఉన్నప్పుడు నెయ్యితో కూడా నేను చేసేదాన్ని, లేదంటే అది సగం ఇది సగం కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, మొన్న గుడ్లు తెచ్చినప్పుడు ఏంటంటే గుడ్లు రెండు కొంచెం పగిలాయి అనమాట. అవి తీసి అలా పక్కన పెట్టాము. ఆమ్లెట్లకు కానీ ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్లో కానీ పనికొస్తాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అవి తీసి పక్కన పెట్టాను. ఇవైతే పగిలిన గుడ్లే. ఇంకా నేను మరలా ఇంకా కొంచెం చిన్నగానే క్రాక్స్ పడ్డాయి అనమాట, అందుకని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసాను. ఉడకబెడితే పాడైపోతాయి కదా, అందుకని. పక్కనైతే పెరుగు కోసం పాలు అయితే బాగా అసలు మరిగిపోతున్నాయి. చాలామంది పక్కన చేపల కూర పెడితే పాలు పెట్టరంట, ఏమో మరి తర్వాత మాట్లాడుతాను దాని గురించి. ఇంకా ఈ గుడ్డుకి సరిపడా సాల్ట్ మాత్రమే వేసాను, మీరు గమనించారో లేదో. ఎక్కువైతే వేసేయకండి, ఎక్కువ వేసేయడం వల్ల ఏంటంటే ఇంకా ఈ గుడ్డంతా ఉప్పు ఉప్పుగా అయిపోద్ది. అలా కాకుండా ఫస్ట్ గుడ్డు వేసాం కదా, గుడ్డుకు తగ్గ సాల్టే వేయాలి. వేసి వెంటనే బ్రేక్ చేసేయకుండా బాగా కాలిన తర్వాత బ్రేక్ చేయండి. అలా చేయటం వల్ల పెద్ద పెద్ద ముక్కలు గుడ్డు ముక్కలు ఉండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇవి గట్టిగా అంటే కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే మెత్త మెత్తగా కాకుండా గుడ్డు మనకి గట్టి గట్టిగా తగులుతుంది అనమాట. లేయర్ ఫామ్ అవుతుంది కదా, క్రంచీగా చాలా బాగుంటుంది.
ఇంకా అలా చేసిన తర్వాత ఇప్పుడైతే అన్నం బ్రేక్ చేసి, అంటే ఉండుండలుగా లేకుండా విడదీసేసి వేసేయండి. ఇదిగోండి నేనైతే అన్నం అయితే వేసేస్తున్నాను. అన్నం వేసిన తర్వాత ఇప్పుడు ఈ అన్నానికి సరిపడా ఉప్పు అయితే మనం వేసుకోవాలన్నమాట. ముందుగానే ఏంటంటే ముందు గుడ్లు సరిపడా వేసాం కదా, ఇప్పుడు బాగా కలిపేసుకొని తర్వాత మనం ఇంకా వేసేసి బాగా కలిపిన తర్వాత ఇదిగో ఈ అన్నానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. మరలా అంటే మనం ముందే వేస్తే గుడ్డు ఉప్పు అయిపోద్ది కదా, ఇప్పుడు వేస్తే అన్నానికి సరిపోద్ది అనమాట. అందుకని చిన్న చిన్న టిప్స్ అనమాట, ఇవి పాటిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కారం వేస్తున్నాను కొంచెం లైట్గా, మా కారంలో పసుపు ఉంటుంది అందుకని నేను పసుపు వేయట్లేదు. ఇది వచ్చేసి జీలకర్ర ధనియాల పౌడరు కొంచెం, అది పావు స్పూను, పావు స్పూన్లోనే సగం వేసాను అర్థమై. ఇది వచ్చేసి గరం మసాలా అనమాట, అది కూడా పావు స్పూన్కి ఇంకా హాఫ్ స్పూన్ తక్కువ అనమాట. పావు స్పూన్లో హాఫ్ స్పూన్ తక్కువ, ఎక్కువైతే వేయలేదు. ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంట మాత్రం లో పెట్టకూడదు, హైలోనే పెట్టాలి, సిమ్లో కూడా పెట్టకూడదు. బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూడండి బాగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనము కొత్తిమీర అది చి క్యారెట్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనము గ్రేట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసేయండి. ముందుగానే వేస్తే ఏంటంటే బాగా ఉడికిపోతాయి. ఇది మనకి నోటికి తగులుతూ ఉండాలి. పచ్చిమిరపకాయల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మీరు అసలు ట్రై చేయండి. అసలు కారం కూడా వేసుకోకుండా పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే నెయ్యి వేసిన తర్వాత వేయండి, ఇంకా బాగుంటాయి తినేటప్పుడు. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి టేస్ట్ అయితే డబుల్ అవుతుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలా పచ్చిమిర్చి క్యారెట్ అయితే వేస్తాను. మీ దగ్గర క్యాప్సికమ్ అవి ఉన్నా సరే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ అయితే ముక్కలు కోయను, ఇలాగే గ్రేట్ చేసి వేసేస్తాను అనమాట. అయిపోయిందండి, ఇంకా చాలా ఈజీ అనమాట. చూసారు ఎంత ఈజీనో, చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇంకా సాసులు ఏమి వేయాల్సిన అవసరం లేదు. సాసులు లేదు మేము సా మాకు సాసులతో కావాలంటే ఇంకా పొళ్ళు వేసినప్పుడు అవి కూడా కొంచెం కొంచెం ఒక స్పూన్ రెండు స్పూన్లు అలా వేసేయండి. ఎక్కువ మాత్రం వేయకండి. వెనిగర్ని వెనిగర్కి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అసలు ఇంట్లోకి రానికూడదు ఆ వెనిగర్ అనేదాన్ని. ఒకవేళ వచ్చినా సరే చేపలు క్లీన్ చేసుకోవడానికి వాటికి అయితే రావాలన్నమాట. ఇంకా అంతకంటే రావాల్సిన అవసరం లేదు. ఇదండి వీడియో, మీకు ఎలా అనిపించింది? మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. అయితే ఎలా ఉందో నేనైతే టేస్ట్ చేసి చెప్తాను చూడండి. చాలా బాగుంది టేస్ట్. అసలు కా కొంచెం లైట్గా సాల్ట్ అయితే తగ్గింది కానీ ఇంకా సాల్ట్ కూడా ఇంకా అన్నీ సరిపోయినాయి అనమాట. కారం తక్కువ, పిల్లలు కదా తక్కువ వేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఎగ్స్ వేయాలనుకుంటే ఇంక రెండు మూడు ఎగ్స్ వేసుకోండి. పిల్లలకి ఎన్ని గుడ్లు ఉంటే అంత బాగుంటుంది కదా. ఇంకా చివరిలోనే ఇంకా కొత్తిమీర వేసుకొని కొంచెం అటు ఇటుగా కలిపేసి దించేయడమే అనమాట. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా ఈజీగా అయిపోయింది కదా. మీకు కూడా తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్.
బయట తినే ఫుడ్లా ఉంటుందని నేను చెప్పను, హోమ్ మేడ్ అనమాట ఇది. ఎందుకంటే బయట ఏమేమి వేస్తారో మనం చూస్తూ ఉంటాం కదా, కానీ మనం అవే ఇష్టపడతాం. కానీ మీరు ఇలా పెట్టండి, టేస్ట్ చూడండి. అసలు చూస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. పిల్లలు కూడా ఈ క్యారెట్ ఇలా మధ్య మధ్యలో గుడ్లు ఇవి ఇలా కనిపించడం వల్ల చాలా ఇష్టంగా తింటారు. అసలు వాళ్ళు ఎంత తింటారో వాళ్ళకే తెలియదు, చాలా బాగుంటుంది. కడుపు నిండా అయితే తింటారన్నమాట. చూసారా చూడటానికి ఎంత బాగుందో. మీరు రాత్రి అన్నంతో వండితేనే ఇలా ఉంటుంది. అప్పుడప్పుడు వండేస్తే అప్పటికప్పుడు వండేసి చల్లారి పెట్టిన ఇంతగా రాదు. అప్పటికే అన్నం ఏమవుతుందంటే బాగా ఉడికిపోద్ది అనమాట. ఉడికిపోయి మెత్త మెత్తగా ఉండుండగా వస్తుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. నైట్ అన్నం మిగిలిన దాంతో తప్పకుండా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇదిగోండి ఫ్రైడ్ రైస్ అయితే నేను సర్వ్ చేస్తున్నాను. పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారంటే చాలా ఇష్టంగా తింటారు. చూస్తే మీకు అర్థమవుతుంది కదా, అసలు బిర్యానీలాగే ఉంది కదా, హైదరాబాదీ బిర్యానీ హైదరాబాదీ బిర్యానీ లాగే అనిపిస్తుంది. పిల్లలైతే అసలు ఈ ఇలాంటివి మనం చేసి పెట్టేటప్పుడు ఇంకా వాళ్ళ ఆనందానికి హద్దులు ఉండవు అనమాట. కూరేస్తే పెట్టే అన్నం కంటే ఇదే ఇష్టంగా తింటారు. అలాగని అస్తమాలు అయితే వండకండి, అప్పుడప్పుడు వీక్లీ వన్స్ లేదంటే మంత్లీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అలాగే పెట్టండి. కానీ డైలీ అయితే వండొద్దు. ఫ్రైడ్ కదా, అంటే ఫ్రై చేస్తాం కదా, అది అంత హెల్దీ అయితే కాదనమాట. కానీ క్యారెట్స్ అవి వేసాం కాబట్టి హెల్దీగా ఉంటుంది. ఇదండి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు పర్సన్ ధన్యవాదాలండి. Thank you, thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి. అలాగే డ్రై ఫిష్ కావాల్సిన వాళ్ళు కూడా తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. అయితే నెంబర్ అయితే నేను స్క్రీన్పై ఇచ్చేస్తాను, చూసేయండి. డ్రై ఫిష్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇంకా జూన్ స్టార్ట్ అయిపోయింది కదా, ఈ జూన్ ఎండింగ్ కల్లా బోట్లు అయితే దించేస్తారు. మనకు కావాల్సిన ఫిష్ అన్ని మనకు రెడీగా ఉంటాయన్నమాట. ఇంక ఇప్పుడు నెత్తళ్ళు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు గొచ్చు అయితే వేస్తారు, ప్లాట్ఫామ్ అనమాట. నెత్తళ్ళ కోసం ప్లాట్ఫామ్ వేస్తారు. అందుకని మనకు నెత్తళ్ళు కూడా రెడీగా ఉంటాయి. Thank you అండి, thank you for watching.
గడిచుకో.